Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కమ్మనైన కట్టె పొంగలి రెసిపీని, అదేవిధంగా ఈ కట్టె పొంగలికి the best combination అయిన పల్లి చట్నీ రెసిపీని కూడా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. యాక్చువల్గా మన ఇండియాలో, ముఖ్యంగా సౌత్ ఇండియాలో బ్రేక్ఫాస్ట్లకైనా, అదేవిధంగా ఏదైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు కూడా దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకుంటే, అదేవిధంగా టెంపుల్లో ప్రసాదంగా కూడా పంచిపెట్టాలంటే కూడా ఈ ఈ కట్టె పొంగల్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ చేస్తారండి. లంచ్ బాక్స్లో కూడా క్విక్గా చేసుకునే రెసిపీ కాబట్టి ఈ కమ్మనైన కట్టె పొంగల్ని కుక్కర్లో ఐదే ఐదు నిమిషాల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా కుక్కర్ని తీసుకొని ఇందులోకి గ్లాస్ రైస్ని, అదేవిధంగా ముప్పావు గ్లాస్ పెసరపప్పును కూడా వేసుకొని ఇందులోకి ఒక ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోండి. ముందుగా నానబెట్టుకున్నామంటే మనకి కట్టె పొంగలు చాలా సాఫ్ట్గా వస్తుందండి. సో ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్, అదేవిధంగా ఒక పచ్చిమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలా సాఫ్ట్గా వస్తుంది మనకి. సో ఈ విజిల్స్ వచ్చే చల్లారే లోపల మనం పల్లి చట్నీ రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక పిడికి నిండా పల్లీలను వేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ పల్లీలు వేసుకోండి. ఒక వన్ డే టిఫిన్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరు పచ్చిమిర్చిని వేసుకుంటా ఉన్నాను. ఇవి కొద్ది తక్కువ కారమే ఉంది కాబట్టి ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూసుకొని వేసుకోండి, ఎక్కువ కారంగా ఉంటే ఒక ఫోర్ పచ్చిమిర్చి సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్, మరీ ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ ఆయిల్ కాదండి, చిన్న టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని జస్ట్ ఆ పచ్చిమిర్చి వేగడానికి వేస్తున్నాను ఆయిల్ అంతే. శనగ్గింజలేమో మనకి ఈజీగానే వేగిపోతుంది. సో కొద్దిసేపు వేయించుకుందాం. ఒక టూ మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. బిన్నగా వేయించుకోవాలని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే చట్నీ అంత పర్ఫెక్ట్గా వచ్చేయలేదండి, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, మాడిపోయిందంటే శనగింజలు. కాబట్టి మనం కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని పొట్టుతో సహా వేసేసుకోండి. కొద్దిసేపు వేయించుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గా వేయించుకున్నారంటే పల్లీలు మనకి పల్లీ చట్నీ అనేది అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి. సో మనకి చట్నీ టేస్టీగా ఉండాలంటే ఈ పల్లీలు వేయించుకునే దాంట్లోనే ఉందండి. చూడండి, పర్ఫెక్ట్ కలర్ అండి ఇది. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు చల్లారనిద్దాం. ఈ పల్లీలు చల్లారే లోపల మనము యాక్చువల్గా పోపును పెట్టేసుకోండి. తర్వాత చల్లారిపోతుంది కాబట్టి గ్రైండ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకుందాం.
ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. జస్ట్ చిన్న ఉల్లిపాయను వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేసుకోకండి. ఒక చిన్న స్మాల్ ఉల్లిపాయలో ఒక హాఫ్ ఉల్లిపాయను వేసుకొని తర్వాత కొద్దిగా అంటే కొద్ది చింతపండు, కొద్ది సాల్ట్, ఒక రమ్మ కరివేపాకు, అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇంత మాత్రం వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి, జస్ట్ ఒక్కసారి తిప్పి తర్వాత తీసేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం కొత్తిమీరని వేసుకోవడం వల్ల మనకి చట్నీ అనేది కలర్ఫుల్గా వస్తుందండి. స్టార్టింగే పల్లీలు వేసేటప్పుడు మనం కొత్తిమీరని వేసుకున్నామంటే మనకి కొత్తిమీర కలర్ ఈ విధంగా గ్రీన్ కలర్ వచ్చేలేదండి. కాబట్టి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కాడలతో సహా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని బాగా ఉంటలేమీ లేకుండా మిక్స్ చేసేయండి. మరీ వాటర్ ఇష్గా పెట్టుకోకండి. చట్నీ మనకి ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటేనే మనకి చట్నీ చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకైనా, దోశలకైనా, పొంగళ్ళకైనా. సో మనం అద్దుకొని తినడానికి వీలుండేలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మరీ పలుచగా చేసుకోకండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు, అంతే అండి. ఇంకేం అవసరం లేదు. సింపుల్గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు గింజలు కొంచెం ఎక్కువ వేసేసుకోండి, సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకుంటాను కదా. అసలు ఎలాంటి పుట్నాలు కానీ కొబ్బరి కానీ టమాటా కానీ అస్సలు ఏమి యూస్ చేయట్లేదు. ఈ విధంగా ఒకసారి సింపుల్గా ప్యూర్గా ఉండే పల్లీ చట్నీని చేసుకొని తినండి. అసలు మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చట్నీ చేసినా ఇలాగే చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది చట్నీ చేసేటప్పుడు శనగ్గింజలు అంతా కలిసి రావాలని కొంతమంది పుట్నాలు వేస్తుంటారు, కొబ్బరి వేస్తుంటారు. ఏమైనా ఆ చట్నీ టేస్ట్ వేరండి, ఈ చట్నీ టేస్ట్ వేరండి. అప్పుడప్పుడు ఈ విధంగా ఉత్త పల్లీలే వేసుకొని చట్నీ చేసుకోండి, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మేమైతే ఈరోజు పొంగల్లోకి చట్నీ చేసుకున్నాము, చాలా పర్ఫెక్ట్గా ఉందండి. సో చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పొంగల్లోకి పోపును రెడీ చేసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల మిరియాలని బాగా దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాలు అలాగే వేసుకుంటే అంత ఫ్లేవర్ వచ్చేలేదు. లైట్గా కచ్చా పచ్చగా దంచి వేసుకొని అదేవిధంగా రెండు స్పూన్ల జీలకర్ర, కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు, అంతే అండి. ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ అవసరం లేదు. సింపుల్గా ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా అల్లంని మాత్రం సన్నగా తరిగి వేసుకుంటే కూడా చాలా కమ్మగా ఉంటుందండి ఈ కట్టె పొంగల్ అనేది.
ఇప్పుడు వేయించుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఈ పొంగల్ని చూద్దాం రండి. విజిల్ వచ్చి చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఈ పొంగల్లోకి ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి పొంగల్ అనేది. సో ఈ విధంగా దించి పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకోవడం వల్ల మనకి కమ్మని ఈ కట్టే పొంగలు నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత రుచిగా వస్తుంది, అంత సాఫ్ట్గా వస్తుందండి. సో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ఈ పోపును మాత్రం ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేస్తాం. అంతే అండి, కట్టే పొంగలికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ నెయ్యి అండి. ఎంత నెయ్యి వేసుకుంటే మనకి అంత సాఫ్ట్గా అంత టేస్టీగా వస్తుంది. సో నెయ్యి మాత్రం కంపల్సరీ కొద్దిగా ఎక్కువగా వేసుకోవడానికే ట్రై చేయండి, అప్పుడే మనకి చాలా రుచిగా వస్తుంది. అంతే అండి, కమ్మనైన కట్టే పొంగలి కాంబినేషన్ వచ్చి పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందండి. అసలు పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారండి ఈ కట్టే పొంగల్ని. మీరు కూడా ఒకసారి లంచ్ బాక్స్లోకైనా అదేవిధంగా ప్రసాదం రెసిపీకైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.